నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా రామచంద్రాపురం మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు ప్రమోద్ మాదిగ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని పెన్షన్దారులందరికీ పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఒక్క నెలలు గడిచిన హామీ నెరవేర్చక ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు చేయూత పొందుతున్న పెన్షన్దారులు, ఒంటరి మహిళలు రోడ్లపైకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టే పరిస్థితి తలెత్తుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు ఎంఆర్పీఎస్ నాయకులు, వికలాంగులు, పెన్షన్దారులు, మహిళలు పాల్గొన్నారు.
ఆ పెన్షన్ రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ వితంతువుల ఐక్యత, రెండు వేల ఉన్న పెన్షన్ నాలుగు వేలు పెంచాలి, పెంచాలి. వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు పెంచాలి, పెంచాలి. అర్హత ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు పెంచాలి. ఇక్కడ నా తల్లులు, నా ముస్లిం తల్లులు ఉన్నారు, ఒంటరి మహిళలు చాలా మంది ఉన్నారు, వితంతులు ఉన్నారు, వివిధ కులాలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజానీకం వచ్చింది. అయ్యా రేవంత్ రెడ్డి చూడండి, ఇక్కడ రామచంద్రపురం వైపు చాలా మంది
నాలుగు వేలు పింఛను ఆరు వేలు చేయాలి, చేయాలి. మరో ఇక్కడ వచ్చి బయటకు వచ్చి మా బాధ వినాలి, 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 రాయాలి, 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 రాయాలి.
వినాలే, వినాలే.
కొత్త పింఛను రాయాలి, రాయాలి. రెండు వేలు ఉన్న నాలుగు
మందాకృష్ణ మాదిగ నాయకత్వం, మందాకృష్ణ మాదిగ నాయకత్వం, పీడిత కులాల వికలాంగుల ఐక్యత, బిహెచ్పిఎస్ బిహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ బిహెచ్పిఎస్ చేయూత పెన్షన్దారుల ఐక్యత. వ్యక్తి ఇతనికి పదిహేను వేలు ప్రభుత్వం ఇస్తానని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా పెన్షన్ రాక చాలా మంది ఉన్నారు, వారికి పెన్షన్ అర్హత వారు ఉన్నారు, భర్తను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వృద్ధులు ఉన్నారు, వారు కూడా పెన్షన్ కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు, వాళ్ళకి పెన్షన్ రావాలి. అదేవిధంగా రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు కావాలి. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను, సంగారెడ్డి ఇన్ఛార్జిగా ఇలా ప్రమోద్ నాయకత్వంలో లింగం గారు కానీ ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ ఇలా ప్రమోద్ అన్న ఇలా ఇంతమంది సమీకరించి ఇలా ధర్నా చేయడం జరుగుతుంది.
రుక్మణి, ఏం రుక్మణి నా పేరు. నా భర్త లేడు, నాకు పింఛన్ కొత్త పింఛన్ కావాలి. నా ఇట్లా నాకు ఒక్కడే కొడుకు.
అప్- అప్లై చేసిరా?
అప్లై చేసిన రాలేదు.
ఆ. ఎందుకు రాలేదు అడిగిరా? ఎందుకు రాలేదు అడిగిరా?
ఆ?
ఎందుకు రాలేదో అడిగిరా?
అడిగినాము, రెండు మూడు సార్లు మీటింగ్లకు వచ్చినాము. ఏదైనా ఒక జ- జవాబు చెప్తలేడు. ఓట్లు వేయించుకుండు, ఆ గడుచు తీరింది గడ్డెక్కిండు, అంతే ఆయనది. ఓటైతే వేయించుకుండు. ఆ రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండు, ఆయన పెద్ద ఇంట్లో వారి ఇంట్లో పుట్టిండు, ఆయన కాపోడు కాబట్టి ఆయన గరీబోళ్ళది బాధ తెలుసలేదు. ఇప్పుడు గరీబోళ్ళ బాధ ఎంత ఉంది తెలుసా మాకు? పోయి పోయి అక్కడ అడవిలో ఇచ్చిండు. ఆ కోట్లస్లో మరి ఉంటున్నాం మేము ఎట్లన్నా. బస్సు లేదు, బస్సు గురించి కొట్లాడి కొట్లాడి లాస్ట్కు రెండు బస్సులు ఇచ్చిండు, అంతే. ఏం చేస్తుండు ఆయన? ఏం చేస్తలేడు మాకు. మా డిమాండ్ ఏంటంటే మాకు పింఛన్ రావాలి, పింఛన్ కావాలి. కొంత పింఛన్ మాకు ఇలా రాలేదు, ఇంకా రావాలి, రావాలని కోరుకుంటున్నాం మేము ఆయన.
सलाम अलैकुम। अभी एक ओल्ड लेडीज है, चार चार हजार देते बोले, अभी तक नहीं मिला। चार दो हजार वालों को चार हजार देना, न्यू लेडीज दो दो हजार के लिए बोल रहे, पेंशन के लिए वो दो हजार देना। ईदुल्ला नागुल्लापल्ली से हम बात कर रहे हैं। ये ईदुल्ला नागुल्लापल्ली में बहुत प्रॉब्लम है, बसेस का प्रॉब्लम है और दवाखाने का प्रॉब्लम है, मंदिर का प्रॉब्लम है, मस्जिद का प्रॉब्लम है, कब्रिस्तान का प्रॉब्लम है, कॉलेज का प्रॉब्लम है, स्कूल का प्रॉब्लम है। ऑलरेडी इतना बसेस का तो बहुत प्रॉब्लम है सर। अभी हम आपको दो दो हजार के नया पेंशन करो और चार हजार ओल्ड लेडीज को देना। आपसे गुजारिश करते नियत वालों को दो हजार जरूर करना और बसेस करना और जैसे घर क्या बोलते घर के लिए पूरा सुकून देना। ऐसा पूरे लोग वहाँ पर मर रहे, एक एक के बाद एक मर रहे, बीमार हो रहे, बहुत प्रॉब्लम है उधर हमारा नागुल्लापल्ली को। Please please can you help me, okay?
ఈదుల్లాగులపల్లి గ్రామము, మండల్ ఇన్ఛార్జి, నా పేరు లింగమయ్య. మందకృష్ణన్న ఆదేశాల ప్రకారంగా, సీఎం హామీ ఇచ్చిన ప్రకారంగా, ఆయన ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారంగా రెండు వేల పెంచి నాలుగు వేలు వేస్తా అన్నాడు, నాలుగు వేల పెంచి ఆరు వేలు వేస్తా అన్నాడు. కాబట్టి మందకృష్ణన్న ఆదేశాల వరకు ఎమ్మ మన సీఎం ఆదేశాల వరకు ముందు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చిండు కాబట్టి దాని సందర్భంగా స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో కలెక్టర్లకు ఇచ్చాం. మందకృష్ణన్న చాలా జాగాలలో మీటింగ్ పెట్టిండు, జిల్లా లెవెల్లో, లాస్ట్కు మండల లెవెల్లో ఇప్పుడు ధర్నా కూర్చున్నాం. ఈ ఈ హామీ సీఎం చెప్పిండు కాబట్టి ఎంఆర్ఓ బయటకు వచ్చి మాకు ఏం హామీ ఇస్తారో చెప్పాలని కోరుకుంటున్నాం.
నా పేరు రామార శ్రీనివాస్ మాదిగా, నేను సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిని. గో ప్రస్తుతం ఈరోజు రామచంద్రపురం మండలంలో జరుగుతున్నటువంటి ఎంఆర్ఓ కలవాలని ఈరోజు మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందుకు వృద్ధులకు, వికలాంగులు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా వితంతులకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని, అదేవిధంగా వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు పెంచుతామని ఎన్నికల ముందు మాట ఇవ్వడం జరిగింది. సుమారుగా ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది పైచీలకు ఉన్నారు, ఏది పెన్షన్ తీసుకున్న వారు. కాబట్టి అదేవిధంగా అర్హత ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఇప్పటి వరకు ఈ రామచంద్రపురం మండలంలో చాలా మంది కూడా అర్హత ఉన్నా కూడా కొత్త పెన్షన్ రాక ఇబ్బంది పడుతున్న సందర్భం తెలిసిందే. అదేవిధంగా ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈనాడు ఈ ధర్నా కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు ప్రభుత్వానికి మా యొక్క, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా కొత్త పెన్షన్ రావాలి, అదేవిధంగా రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు పెరగాలి, అదేవిధంగా నాలుగు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు పెరగాలని ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మా ఆవేదన తెలుపుదానికి ఈరోజు సుమారుగా అనేక ప్రాంతాల నుంచి రామచంద్రపురం మండల కేంద్రంలో ఈరోజు ప్రమోద్ నాయకత్వంలో, అదేవిధంగా లింగము, అదేవిధంగా ఇక్కడ ప్రధాన నాయకత్వంతో ఇవాళ చాలా మంది విఎస్పిహెచ్ చేత పెన్షన్దారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా రెండు వేలు ఉన్న పెన్షను నాలుగు వేలు పెరగాలి, అదేవిధంగా నాలుగు వేల పింఛను వికలాంగులకు ఇస్తామన్నది ఏది ఉందో ఆరు వేలు పెరగాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కండరాల క్షీణతతో బాధపడుతున్న వారికి పదిహేను వేలు రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ రామచంద్రపురంలో కావచ్చు, సుమారు ఈ రామచంద్రపురంలో కేసీఆర్ కాలనీగా మొదలుకుంటే తెల్లాపూర్ మొదలుపెట్టిన రామచంద్రపురం మండలంలో అనేక బస్తీల్లో, అనేక గ్రామాల్లో అర్హత ఉండి కూడా అది వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, భర్తను కోల్పోయిన వితంతులు కావచ్చు, చాలా మంది కూడా పెన్షన్ రాక ఇబ్బంది పడుతున్న సందర్భం తెలిసిందే. కాబట్టి ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, ఇది ప్రభుత్వానికి మీరు కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వండి, ప్రభుత్వానికి నివేదిక ఇవ్వండి. ప్రభు ప్రజాపాలన జరుగుతున్న సందర్భంలో ప్రజల ఆకాంక్ష, ప్రజల అవసరాలు, ప్రజలు కావాల్సిన పెన్షన్ ఈ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగ ప్రకారం రాజ్యాంగపరమైన హక్కు పెన్షన్ అనేది. ఖచ్చితంగా ఈ పెన్షన్ అందరికీ ఇచ్చే వచ్చేలాగా, పెన్షన్ పెరిగేలాగా గవర్నమెంట్కి మీరు నివేదిక ఇవ్వండి అని తెలియజేస్తూ అందరికీ ఉద్యమాలు తెలియజేస్తూ.
ఇప్పుడు రెండు వేలు ఉన్న వాళ్ళకు నాలుగు వేలు ఇస్తారు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఇరవై నెలలు అవుతుంది ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి ఎలక్షన్లు అయిపోయి కూడా ఆయన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాకా పేదోళ్ళు ఆయన గుర్తు వస్తలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే అంతా. రామచంద్రపురం మండలం నియోజకవర్గం నుంచి వచ్చినాము. కేసీఆర్ కొల్లూరు, నాగలపల్లి, మాది ఇదే మండల్. ఖచ్చితంగా ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు.
భర్త లేని వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అక్కడ. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఈ ఆయన ఎలక్షన్లకు ముందు ఏదైతే నెలలోపు మాట ఇచ్చిండో నెలలోపు చేస్తా, నెలలోపు ఆయన మాట నెలలోపు ఎలక్షన్ హామీ చేస్తే హామీ ఇస్తా అని చెప్పిండు. నెలలోపు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. యూట్యూబ్లో కొట్టి చూడండి, ఖచ్చితంగా అదే వస్తుంది. నెలలోపు నేను నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. వికలాంగులకు ఆరు వేలు చేస్తా అని చెప్పిండు. వృద్ధులకు ప మన ఒంటరి మహిళలకి వాళ్ళకి పదిహేను వేలు చేస్తా అని చెప్పిండు. ఇప్పటిదాకా ఏమీ లేదు. ఓట్లు వేయించుకుంటూ అవతల పడ్డాడు, అయిపోయింది. ఇక కొత్త పెన్షన్ కూడా రాయాలి. అరవై ఏళ్ళు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు చెప్పుకోలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఖచ్చితంగా వాళ్ళ కొత్త పెన్షన్ కూడా రాయాలి, ఈ అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం మేము.
స్టెప్.
అన్న మందకృష్ణ మాదిగ గారు ఇది పెట్టిండు కాబట్టి మేము అన్న మేము అందరం కలిసి చేస్తున్నాము. కృష్ణన్న పోరాడుతున్నాడు. మన తెలంగాణ మొత్తం ఇప్పటికి నూట ఐదు మీటింగ్లు పెట్టిండు. మూడు నెలల రోజుకు మూడు మీటింగులు కంటిన్యూ చేస్తుండు ఆయన. అన్న ఏ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకుంటలేడు. ఇంత పెద్ద ఎత్తున అవుతుంటే కూడా రేవంత్ రెడ్డికి రోజు మీటింగ్లు పేపర్లలో చూస్తుండు కాబట్టి చూస్తుండు, కానీ ఆయనకి ఇంత దయ వస్తలేదు.
ఆయనకి ఇంత దయ వస్తలేదు, ఆయనకు వస్తలేదు.
కృష్ణ కేవలం పేదింట్లో పేదింటి అయినా కాబట్టి ఆ బాధ తెలుసు ఆయనకు. ఆయన దొరల ఇంట్లో పుట్టలేడు, ఆయన దొర కాదు, పేదింట్లో పుట్టిండు కాబట్టి పేదవాళ్ళ బాధ ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఒక్కడే పేదల కోసం పోరాడుతున్నాడు. మూడు నెలలు మూడు నెలలు ఒక్క రోజు కూడా రెస్ట్ లేకుండా ఇప్పుడు మూడు నూట ఐదు మీటింగ్లు చేసిండు ఆయన. ఇదంతా రోజు పేపర్కి వస్తుంది, తెలంగాణ మొత్తం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి అన్ని చూస్తుండు కానీ ఏం పట్టించుకుంటలేడు.
ఆయన
ఇప్పుడు ఆయన అమలు చేయకపోతే నెక్స్ట్ మన గ్రౌండ్లో ఉంది మీటింగు, పెరేడ్ గ్రౌండ్ లో మీటింగ్ ఉంది. ఇరవై లక్షల మందితో మేము మీటింగ్కి వస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఈ లోపే చేస్తే ఆయనకు మర్యాద ఉంటుంది, గౌరవం ఉంటుంది. మేము కూడా మంత్రి అని గౌరవిస్తాము. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇది ఒక్క సైన్ పెడితే అయిపోతుంది. ఆయన ఆయన జేబులోకి వెళ్ళి ఏమి ఇస్తాడు పైసలు ఎవరికి? అంతా గరీబుల పైసలే, ట్యాక్స్ కట్టిన పైసలే, మా అంతా పేదోళ్ళ పైసలే, ఆయన సొంత పైసలు ఏం కావు.
గరీబుల పైసలు
నువ్వు అంటే లేవు, ఆడ ఏం లేవు ఏం లేవు అంటుండు, కానీ అది చాలా తప్పు.
ఆదామే వస్తుంది ఆయనకు మస్తు.
పేదోళ్ళది ఫస్ట్ అమలు చేయమంటారు ఆయన. వేరే ఏం చేయకున్నా సరే పేదోళ్ళది కాబట్టి పెన్షన్ వస్తే పేదోళ్ళకు రెండు వేలు వస్తాయి, నాలుగు వేలు వస్తాయి, వాళ్ళ టాబ్లెట్లు వస్తాయి, ఏదో పెన్షన్ సూదీలకు వస్తాయి, ఏదో తిండికి వస్తాయి, టిఫిన్ చేసుకుంటూ తల్లిదండ్రులు చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆయన పెన్షన్ మీద ఖచ్చితంగా తొందరగా ఇది ఆయన సంతకం పెట్టి అమలు చేయాలని కృష్ణన్న ఆమెలో కోరుతున్నాను. నేను వెలివారి ప్రమోద్, కొల్లూరు మాది.